హలో అండి, జస్ట్ కృష్ణ, నేను మీ రజని. ఈరోజు నేను వేసిన ముగ్గండి do meditation, ధ్యానం చేయు అనే మంచి మెసేజ్తోనైతే నేను ఈరోజు ముగ్గు వేశాను. ఇప్పుడున్న డైలీ రొటీన్లో మనకి ఎక్సర్సైజ్ ఎంత అవసరమో ధ్యానం చేయటం కూడా అంతే అవసరం. మన శరీరానికి ఎక్సర్సైజ్ ఎంత ఉపయోగపడుతుందో మన మైండ్ని, మనస్సుని ప్రశాంతంగా ఉంచుకోవడానికి కోసము ధ్యానం ఖచ్చితంగా అవసరము. మనము ఈ శివరాత్రి రోజున ఎక్కువగా శివుణ్ణి చూసినట్టయితే కనుక ధ్యానంలో ఉన్న శివుణ్ణి ఎక్కువగా మనం చూస్తూ ఉంటాము ఎక్కడ చూసినా కూడా. అంటే ధ్యానం అనేది అంత విశేషము. ధ్యానం చేయటం వల్ల మనసు ఖచ్చితంగా ప్రశాంతంగా ఉంటుంది. ఎన్ని ఆలోచనలు ఉన్నా సరే ఏదైనా ఒక మంచి మ్యూజిక్ లేదా ఓంకారము, హీలింగ్ మ్యూజిక్ ఉంటుంది కదా, ఏదో ఒకటి పెట్టుకొని ధ్యానం చేయడానికి ప్రయత్నించండి. చాలా బాగుంటుంది. నచ్చితే కనుక లైక్ చేయండి.